దేశవ్యాప్తంగా ఇప్పుడు ఎక్కడ చూసినా పుష్ప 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 అంటూ పుష్ప మానియా నడుస్తూ ఉంది. పుష్పరాజ్ జపం చేస్తూ ఉన్నారు చాలామంది. అయితే భారీ అంచనాలతో ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ 5వ తేదీన అంటే నిన్న ఈ పుష్ప 2 చిత్రం అయితే విడుదలైంది. విడుదలైన దగ్గర నుంచి కూడా ఈ పుష్ప 2 చిత్రానికైతే మిక్స్డ్ టాక్ ఉంది. అల్లు అర్జున్ అభిమానులు, అల్లు ఆర్మీ మాత్రం ఈ చిత్రం బ్లాక్ బాస్టర్ అని చెప్తూ ఉంటే, మరికొంతమంది హీరోలకు సంబంధించినటువంటి అభిమానులు, అలాగే కొంతమంది న్యూట్రల్గా ఉండేటువంటి సినీ అభిమానులు కూడా ఈ చిత్రం మేము అనుకున్నటువంటి స్థాయిలో లేదు, మేము ఈ చిత్రాన్ని భారీగా ఎక్స్పెక్ట్ చేశాము, కానీ మేము ఎక్స్పెక్ట్ చేసినటువంటి సన్నివేశాలు ఈ చిత్రంలో లేవు, ఈ చిత్రం మమ్మల్ని నిరాశపరిచింది అంటూ కొంతమంది వారి అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే నిన్న పుష్ప 2 విడుదల తర్వాత మాత్రం ఇటు అల్లు అర్జున్ అభిమానులకి అలాగే మెగా అభిమానులకి మధ్య కోల్డ్ వార్ అనేది మరింత పెరిగింది అనేది అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పుష్ప 2లో ఉన్నటువంటి కొన్ని డైలాగ్స్, ఎవర్రా బాస్, ఎవరికిరా బాస్, ఆడికి ఆడి కొడుక్కి ఆడి తమ్ముడికి కూడా నేనే బాస్ అంటూ పుష్పరాజ్ చెప్పినటువంటి డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డైలాగ్స్ ఒక కుటుంబాన్ని ఉద్దేశించి చెప్పినటువంటి డైలాగ్స్, ఒక కుటుంబాన్ని టార్గెట్గా చేసుకొని ఇప్పుడు పుష్పరాజ్ చేత సుకుమార్ గారు అటువంటి డైలాగ్స్ చెప్పించారు అంటూ కొన్ని వార్తలు వచ్చినటువంటి నేపథ్యంలోనే అటువంటి డైలాగ్స్తో ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం కూడా ఈ పుష్పకి సంబంధించినటువంటి చర్చ అయితే నడుస్తూ ఉంది. అయితే ఒకంత కొంతమంది మాత్రం సినిమా విడుదలైన నాటి నుంచే దీని మీద నెగిటివ్గా స్ప్రెడ్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే పుష్ప 2 చిత్రంలో అసలు కథ లేదు, అలాగే ఈ సినిమా మొత్తం లాగ్ ఉంది, మేము అనుకున్న స్థాయిలో కొన్ని సన్నివేశాలు అయితే అసలు లేవు, మాకు బోర్ కొట్టింది, మేము పెట్టినటువంటి డబ్బులకి న్యాయం చేయలేదు, న్యాయం జరగలేదు అంటూ ఎంతోమంది వాపోతూ మీడియా ముందుకొచ్చి పబ్లిక్ బైట్స్ ఇచ్చినటువంటి నేపథ్యంలోనే దాన్ని అల్లు అర్జున్ అభిమానులు కూడా ఖండించేటువంటి ప్రయత్నం అయితే చేశారు. అయితే పుష్ప 2 మిక్స్డ్ టాక్ని సొంతం చేసుకున్నటువంటి నేపథ్యంలో అసలు థియేటర్లలో సీట్లన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి, ఇక పుష్ప 2 ఆడడం కష్టమే అనేటువంటి పోస్టులు కూడా కొన్ని కొన్ని వాటిల్లో దర్శనమిస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు కొంతమంది ఈ పుష్ప 2కి సంబంధించినటువంటి టాక్లో భాగంగా ఈరోజు కాకినాడలోని దేవి మల్టీప్లెక్స్లో ఆఫ్టర్నూన్ జరిగినటువంటి ఒక షోలో అసలు ఎవరూ లేరు, కాకినాడలో పుష్ప 2 ఖాళీ అయింది అంటూ కొన్ని పోస్టులు పెట్టారు. ఆ పోస్టులు ఏంటనేది మనం వీడియో రూపంలో ఒకసారి చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఈ వీడియో కనుక మనం అబ్జర్వ్ చేస్తే మొత్తం ఖాళీగా ఉన్నటువంటి సీట్లను ఒక వీడియో తీశారు. ఆ వీడియో కింద జత చేసి కాకినాడ దేవి మల్టీప్లెక్స్లో ఈరోజు ఆఫ్టర్నూన్ షోలో ఎవరూ లేరు, ఈ థియేటర్ మొత్తం కూడా ఖాళీగా ఉంది, సీట్లన్నీ కూడా ఖాళీగా ఉన్నాయంటూ కూడా ఈ పుష్ప మీద నెగిటివ్గా ఎవరైతే ప్రచారం చేస్తూ ఉన్నారో వారు ఈ వీడియోను అయితే సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ ఉన్నారు. మనము సౌండ్ పెట్టి కూడా తన వాయిస్ వినేటువంటి ప్రయత్నం చేద్దాం.
2:10 టైం ఇప్పుడు. 2:15కి పుష్ప 2 సినిమా మెగాస్టార్ కట్టి.
ఈ వీడియో తీసినప్పుడు ఈ వీడియో తీసిన అతను చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, ఇప్పుడు టైం 2:10, నా షో టైం వచ్చేసి 2:15, నేను మరో ముగ్గురు తప్పితే ఈ థియేటర్లో ఎవరూ లేరు, మొత్తం ఖాళీగా ఉంది అంటూ నెగిటివ్గా ఆయన చెప్పేటువంటి ప్రయత్నం చేశాడు. ఎందుకంటే మరో 5 నిమిషాలు ఉన్నప్పటికీ ఇక్కడ ఈ దేవి మల్టీప్లెక్స్లోని ఒక స్క్రీన్లో చూసినట్లయితే ఎక్కువగా సీట్లు అయితే అంత ఎక్కువగా ఉన్నట్లుగా మనకు కనిపించడం లేదు. కాకపోతే ఉన్నటువంటి సీట్లలో కూడా ఎవరూ లేరు. ఎవరూ లేనటువంటి ఒక వీడియోని తీసి అసలు పుష్ప 2 చూసేందుకు ఎవరూ సిద్ధంగా లేరు, అసలు పుష్ప మిక్స్డ్ టాక్ కాదు, అసలు డిజాస్టర్ టాక్ తెచ్చుకుంది అంటూ కూడా ఈ పోస్ట్ని ఇప్పుడు సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అంటే నిజంగా నిన్న పుష్ప 2 విడుదలైనప్పటి నుంచి కూడా చాలామంది ఈ సినిమా మీద మిక్స్డ్ టాక్ అయితే ఇస్తూ ఉన్నారు. బయటకు వచ్చి కొంతమంది ఏమో కొన్ని సీన్స్ మాత్రం గూస్ బంప్స్ వచ్చేలాగా ఉన్నాయి, చాలా హై ఉన్నాయి, అద్భుతంగా ఉన్నాయి, అసలు సుకుమార్ టేకింగ్ అయితే అల్టిమేట్ అంటూ కొంతమంది కొనియాడుతూ ఉంటే, మరికొంతమంది మాత్రం మేము పెట్టినటువంటి డబ్బులకు న్యాయం జరగలేదు, టికెట్ రేట్లు ఎక్కువగా ఉన్నప్పటికీ మేము ఈ సినిమా చూడాలనే ఉద్దేశంతోనే మొదటి రోజు ఈ సినిమాకి టికెట్లు బుక్ చేసుకొని మరీ వచ్చాం, కానీ మా అంచనాలకు రీచ్ అయ్యేలాగా ఈ సినిమా లేదు అంటూ కూడా నెగిటివ్గా స్ప్రెడ్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేశారు. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే అల్లు అర్జున్ అభిమానులు, అల్లు అర్జున్ ఆర్మీ మాత్రం సినిమాని పైకి లేపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే, కొంతమంది హీరోలకు చెందినటువంటి అభిమానులు మాత్రం అసలు సినిమాలో ఏమి లేదు, సినిమా డొల్లా, మేము డబ్బులు అనవసరంగా వృధా చేసుకున్నాం అంటూ వారు అల్లు అర్జున్కు ఉన్నటువంటి ఈ చరిష్మాని, అంటే ఆ క్రేజ్ని తగ్గించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు అన్నట్లుగా కొంతమంది నెటిజన్లు అయితే వారి మీద ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇలాగే ఎక్కడైతే ఖాళీగా కొన్ని సీట్లు ఉన్నాయో ఆ సీట్లను వీడియో తీయడం, ఆ వీడియోలను సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ ఉన్నారు. కొంతమంది అయితే నిజంగా ప్రేక్షకులు కూడా మేము ఆశించినటువంటి స్థాయిలో మాత్రం పుష్ప అలాగే పుష్పరాజ్ మమ్మల్ని అలరించలేదు, అల్లు అర్జున్ అభిమానులు ఏదో సంబరాలు చేసుకుంటున్నారు తప్పితే వాళ్ళు సంకలు గుద్దుకున్నంతగా సినిమా ఏం లేదు, పుష్పలో ఒక కథ ఉంది కానీ పుష్ప 2లో వచ్చేసి ఎలివేషన్స్ మాత్రమే ఉన్నాయి, కథ ఎక్కడా లేదు, కథ మిస్ అయ్యాడు, కథకు సంబంధించినటువంటి సోల్ కూడా మిస్ అయింది అంటూ కూడా కొంతమంది అయితే ఇప్పుడు పుష్ప 2 మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా పుష్ప సినిమా చూసేందుకు ఎవరు ఆసక్తి చూపించట్లేదు అంటూ కొంతమంది ఇటువంటి వీడియోలు పెడుతున్నటువంటి నేపథ్యంలో అసలు నిజంగా థియేటర్లు ఖాళీగా ఉన్నాయా లేవా, ఇదంతా నెగిటివ్ ప్రచారమా, లేదంటే నిజంగానే పుష్పకి నెగిటివ్ టాక్ వచ్చి ఎవరు పుష్ప సినిమాని చూసేందుకు ఇష్టపడట్లేదా, అసలు థియేటర్లో పరిస్థితి ఏంటనేది మనం బుక్ my show యాప్లో తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. బుక్ my show open చేశా. ఇది కాకినాడలో జరిగినటువంటి వీడియో. ప్రస్తుతం మనం హైదరాబాద్లో పరిస్థితి చూసుకున్నట్లయితే ట్రిపుల్ ఏలో అన్ని ఆరెంజ్ కలర్ సింబల్స్ అయితే ఉన్నాయి. 5:45కి ఇప్పుడు ఒక షో ఉంది, దానికి చూద్దాం. 2 టికెట్లు బుక్ చేసాం. టికెట్లు మాత్రం ఇంకా గ్రీన్ కలర్లో కొన్ని ఉన్నాయి, అడపాదడప పైన కొన్ని అండ్ కింద వరుసలో కూడా కొన్ని టికెట్లు అయితే ఉన్నాయి, ఇక్కడ మనం చూడొచ్చు. సో టిక్కెట్లు దొరకడం లేదు అనేటువంటి మాట మాత్రం అవాస్తవం. మనం బుక్ చేసేటువంటి ప్రయత్నం చేస్తుంటే మనకి ఈజీగానే బుక్ అవుతున్నాయి. సో టిక్కెట్లు అయితే ఉన్నాయి, అలా అని చెప్పి నెగిటివ్గా ట్రోల్ చేసేలాగా ఇక్కడ సీట్లన్నీ ఖాళీగా అయితే ఏం లేవు. 75% అయితే ఆక్యుపెన్సీ ఉంది అని అయితే మనం దీని ద్వారా విశ్లేషణ చేసుకోవచ్చు. అంటే ఇది ట్రిపుల్ ఏలో. సరే పోనీ ట్రిపుల్ ఏలో కొంతమంది రారు అనుకుంటే సింగిల్ స్క్రీన్స్ చూద్దాం. మనం సింగిల్ స్క్రీన్ కనుక చూసే ప్రయత్నం చేస్తే సింగిల్ స్క్రీన్లో మొత్తం ఓవరాల్గా మొత్తం ఫుల్ అయిపోయింది. ఇది నేను చెప్పింది హైదరాబాద్, అలాగే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితి. పోనీ ఆంధ్రాలో పరిస్థితి ఎలా ఉందనేది ఒకసారి మనం లొకేషన్ మార్చి చూసేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. నేను ఆంధ్ర లొకేషన్ పెడతాను.
హైదరాబాద్ నుంచి నేను ఆంధ్రప్రదేశ్ పెడతాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కాకినాడ తీసుకుందాం. కాకినాడ, ఓకే, కాకినాడలో pushpa 2 book tickets. Okay, SRMT మాల్లో కాకినాడలో చూసుకున్నట్లయితే నిజంగా పరిస్థితి మాత్రం కొంచెం pushpa నిర్మాతలకి చేదు వార్తలాగైతే వారికి మింగుడు పడని ఒక వార్తకైతే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే 5:25కి, 5:35కి, 5:45కి, 5:55కి, 6:15కి, అంటే 5:55 బిలో ఉన్న షోలన్నీ కూడా గ్రీన్ సింబల్స్ అంటే గ్రీన్ కలర్లో కనపడుతున్నాయి. అంటే గ్రీన్ కలర్లో ఉందంటే మనకు అక్కడ నిజంగా టికెట్లు అందుబాటులో ఉన్నట్లుగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బుక్ అయిన టికెట్లు తక్కువ ఉన్నాయి, ఖాళీగా ఉన్నటువంటి టికెట్లు అయితే అంటే సీట్లు అయితే ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక షో చూసుకుందాం, అంటే 9:30 షో. 9:30 షో చూసుకున్నా కానీ ఎన్ని సీట్లు అయితే ఖాళీగా ఉన్నాయో అన్ని సీట్లే బుక్ అయినాయి. అంటే ఓవరాల్గా ఒక 100 సీట్లు కనుక ఉంటే ఒక థియేటర్లో 50 సీట్లు బుక్ అయితే 50 సీట్లు ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నెక్స్ట్ సో కాకినాడలో చూసుకున్నట్లయితే టికెట్లు అయితే అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఈ వీడియోలో వాళ్ళు చెప్పిన విధంగా pushpa 2కి ఎవరు రావడానికి ఆసక్తి చూపించట్లేదా, లేకపోతే అసలు ఇది నెగిటివ్ ప్రచారమా, లేదంటే ఉన్న వాస్తవాన్ని బయటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారా అనేది మీ ఊహకే వదిలేస్తున్నాను, మీరే డిసైడ్ అవ్వచ్చు. ఇప్పుడు మనకి చూసుకున్నట్లయితే మాత్రం నిజంగా ఆంధ్రప్రదేశ్లో pushpa 2 చిత్రం కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఆశించినటువంటి స్థాయిలో మాత్రం టికెట్లు అమ్ముడవట్లేదు అనేది కొంతమంది సినీ విశ్లేషకులు కూడా మనకి విశ్లేషణ అందజేస్తున్నారు. మనం చూస్తున్నటువంటి విజువల్స్ కూడా అది నిజమైనేమో అన్నట్లుగా ఆలోచింపజేసే విధంగా ఉంది. Thank you.